ఈరోజు మనం టాలీవుడ్ హీరో అఖిల్ అక్కినేని భార్య జైనబ్ రవ్డ్జీ గారి గురించి తెలుసుకోబోతున్నాము. ఆమె ఎవరు, ఆమె జీవితం ఎలా ఉంది, ఆమె కళా ప్రస్తావన ఏంటి, కుటుంబం, అభిరుచులు, వాటి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. జైనబ్ గారు హైదరాబాద్లో జన్మించారు. ఆమె తండ్రి జుల్ఫీ రవ్డ్జీ గారు నిర్మాణ రంగంలో ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త. ఆమె తల్లి పేరు అమీనా రవ్డ్జీ. జైనబ్కు జైన్ రవ్డ్జీ అనే సోదరుడు ఉన్నారు. అతను జెడ్ అ రెన్యూవబుల్ ఎనర్జీ అనే సంస్థను నడుపుతున్నారు. జైనబ్ గారు గీతాంజలి స్కూల్లో మరియు మరియు నర్స్ స్కూల్లో చదివారు. తర్వాత ఫైన్ ఆర్ట్స్ కోర్స్ కోసం హైదరాబాద్లోని హ్యామ్స్టెక్ కాలేజ్ ఆఫ్ క్రియేటివ్ ఎడ్యుకేషన్లో చదివారు. కళా ప్రస్తావన. చిన్ననాటి నుండే జైనబ్ గారు చిత్రకళ పట్ల ఆసక్తి చూపేవారు. ఏడేళ్ల వయసులోనే డ్రాయింగ్ మొదలుపెట్టారు. ప్రముఖ కళాకారుడు ఎంఎఫ్ హుస్సేన్ వద్ద శిక్షణ పొందారు. ఆమె రిఫ్లెక్షన్ అనే ప్రదర్శనలో తన కళా ప్రతిభను చూపించారు. ఆమె కళాశైలిలో ఆధునికత మరియు సంప్రదాయత కలిసి ఉంటాయి. సినీ రంగం. రెండు వేల నాలుగులో ఎంఎఫ్ హుస్సేన్ దర్శకత్వంలో వచ్చిన Meenakshi a tale of three cities అనే సినిమాలో జైనబ్ గారు చిన్న పాత్ర నటించారు. జైనబ్ గారు వన్స్ అపాన్ the skin అనే బ్లాగ్ను నిర్వహిస్తున్నారు. అందులో ఆమె సుగంధ ద్రవ్యాలు, స్కిన్ కేర్ విషయాల్లో అనుభవాలను పంచుకుంటున్నారు. ఆమె ఒక బేస్పోక్ పర్ఫ్యూమర్ కూడా. ప్రస్తుతం జైనబ్ గారు ముంబైలో నివసిస్తున్నారు. గతంలో దుబాయ్లో మరియు లండన్లోనూ నివసించేవారు. వీటి వల్ల ఆమె కళా అభిరుచులు అంతర్జాతీయంగా విస్తరించాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున అక్కినేని అఖిల్ గారితో జైనబ్ గారి నిశ్చితార్థం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకకు టాలీవుడ్ ప్రముఖులు చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు, శర్వానంద్ గారు మరియు ప్రముఖులు విచ్చేస్తున్నారు. ఇంతటి గొప్ప కళా ప్రస్తావం, జీవనశైలి కలిగిన జైనబ్ గారు ఇప్పుడు అఖిల్ అక్కినేని జీవిత భాగస్వామిగా కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. వారికి మా తరపున శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.